ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూలై 11న రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్ టీచర్ సమావేశం నిర్వహించింది. అయితే ఈ మెగా పీటీఎంలో భాగంగా ప్రభుత్వం విద్యార్థుల్లో మొక్కల పెంపకంపై అవగాహన పెంచేందుకు ఒక కార్యక్రమం చేపట్టింది. శ్రీ సత్యసాయి జిల్లాలో మంత్రి లోకేష్తో కలిసి సీఎం చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులతో ముచ్చటించిన సీఎం చంద్రబాబు వారి భవిష్యత్తు ప్రణాళికలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు Green Passport పేరుతో పుస్తకాలు ఇచ్చారు. 4వ తరగతి నుంచి ఆపై తరగతుల విద్యార్థులకు మొక్కలను అందించింది విద్యాశాఖ. విద్యార్థులు తమకు ఇచ్చిన మొక్కలకు తల్లి పేరు పెట్టాలి. వీలైన చోట ఆ మొక్కను నాటాలి. ప్రతి 3 నెలలకు ఒకసారి మొక్క ఎదుగుదల ఎలా ఉందో ఆ గ్రీన్ పాస్పోర్ట్లో రాయాలి. ఇలా రాస్తే విద్యార్థులకు గరిష్టంగా 5 పాయింట్లు వస్తాయి. ఉపాధ్యాయులు ఏడాదికి 2 సార్లు ఈ పాస్పోర్ట్ను చూసి సంతకం చేస్తారు. మొక్క ఎదుగుదలతో నా ప్రయాణం అనే వాక్యంతో ఉన్న ఈ పాస్పోర్టు విద్యార్థులను ఎంతగానో ఆకర్షిస్తుంది. మొక్క ఎదుగుతున్న కొద్దీ విద్యార్థి కూడా ఎదుగుతున్నట్లుగా భావించాలి. మొక్క పేరు, సాంకేతిక పేరు, నాటిన తేదీ, ప్రాంతం వంటి వివరాలను పాస్పోర్ట్లో నమోదు చేయాలి. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులకు మొక్కల పెంపకంపై ఆసక్తి కలుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఆ మొక్కలు నాటిన తర్వాత వివరాలు నమోదు చేయడానికి ఈ పుస్తకం ఉపయోగపడుతుందని అధికారులు తెలిపారు. అలాగే పిల్లల చదువులో ఎదుగుదల ఎలా ఉందో తెలిపే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులను ఇచ్చారు. తల్లి పేరు మీద మొక్కలు నాటిన విద్యార్థులకు గ్రీన్ పాస్పోర్ట్లు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా గురువారం జూలై 10 38 లక్షల మంది విద్యార్థులు మొక్కలు నాటారు. వారిలో 25 లక్షల మందికి గ్రీన్ పాస్పోర్ట్లు ఇచ్చారు.